అతిపెద్ద పిల్లర్ వర్క్, గ్రీన్ ఫీల్డ్ హైవే నిర్మాణం, బోనకల్ టు దేవరపల్లి రోడ్ నిర్మాణం. బోనకల్ రోడ్లో ఉన్నటువంటి దగ్గరలో, మున్నేరు దగ్గరలో ఈ రోడ్ నిర్మాణం జరుగుతుంది. బోనకల్ రోడ్లో దంసలాపురం దగ్గరలో బోనకల్ రోడ్డు వైపు ఎడమ పక్కన పిల్లర్ వర్క్ ఇది. అతిపెద్ద పిల్లర్ నిర్మాణం. చాలా వర్క్ చాలా పెద్దది ఇది. చూడవలసిన వీడియో ఇది. అవసరం వచ్చినప్పుడు మనం ఈ వీడియో కావాలన్నా కూడా దొరకదు. ఇలాంటి వీడియోలు కొంచెం సెర్చ్ చేస్తే దొరుకుతాయి. పుట్టింగ్ నిర్మాణం కూడా చూపించడం జరుగుతుంది. పుట్టింగ్ వర్క్ ఎలా ఉంటుంది అనేది కూడా. చాలా పెద్ద పిల్లర్ ఇది. బోనకల్ ఖమ్మం రోడ్. ఆ ఎదురుగా కనిపించేదే మున్నేరు. వాహనాలు ఖమ్మం నుంచి బోనకల్ వైపు వెళ్తున్నాయి. ఖమ్మం నుంచి బోనకల్ వైపు వెళ్ళే వాహనాలు. ఈ వీడియో తీయడానికి ముఖ్య కారణం ఏంటంటే, మరి కొద్ది రోజుల్లో ఈ బోనకల్ రోడ్డు రూపురేఖలే మారిపోతున్నాయి. అందువల్ల ప్రత్యేకంగా మళ్ళీ వీడియో తీయడం జరుగుతుంది. గతంలో రెండు వీడియోలు చేశాను. మరోసారి మరో చోట వర్క్ నడుస్తుంది, పిల్లర్ వర్క్ నడుస్తుంది. అందుకే వీడియో మరోసారి తీయడం జరుగుతుంది. మరో సంవత్సరంలో బోనకల్ రోడ్డు వైపు రూపురేఖలే మారబోతున్నాయి. హండ్రెడ్ ఫీట్ రోడ్డు, ఇటు వచ్చేసి గ్రీన్ఫీల్డ్ హైవే రోడ్డు, ఖమ్మం టు దేవరపల్లి వర్క్స్ చాలా పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. ఒకసారి ఈ వీడియో తప్పనిసరిగా చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై భారత్.